Hi friends, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, ఆల్రెడీ జరుగుతుంది. సో చాలామంది అయితే పింఛన్స్ అయితే తీసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి కొంతమందికి అయితే పింఛన్లు ఈరోజు అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వడం కుదరట్లేదు ఫ్రెండ్స్. అది ఎవరికి ఇవ్వట్లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr bharosa పథకం కింద ప్రతి నెల ఒకటో తేదీన పింఛను పంపిణీ చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో మూడు వేలు ఉన్న పింఛన్ నాలుగు వేలకు పెంచి మరీ అందజేస్తుంది. ఇటీవల ప్రభుత్వం స్పౌజ్ పింఛన్ల విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. స్పౌజ్ పింఛన్ కేటగిరీలో పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఆ వెంటనే భార్యకు పింఛన్ వచ్చే నెల ఆదేశాలు జారీ చేసింది. ఉదాహరణకు మే నెలలో భర్త చనిపోతే జూన్ నెల నుంచి పింఛన్ అందనున్నారు. ఈ మేరకు కొత్తగా ntr bharosa pension పథకం స్పౌజ్ కేటగిరీలో పింఛన్ మంజూరైన లబ్ధిదారులకు మే మొదటి వారంలో ప్రభుత్వం పంపిణీ చేయనుంది. కొంతమంది అర్హులు గడువులోగా దరఖాస్తు చేసుకోకపోయారు కాబట్టి అర్హులందరికీ పింఛన్ను ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. గత ఏడాది నవంబర్ నుంచి పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే భార్యకు వెంటనే పింఛన్ వచ్చేలా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేస్తారు. ఈ పథకం కింద రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి మధ్య ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది అర్హులు ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తించింది. వాళ్ళందరికీ పింఛన్లు మంజూరు చేయనున్నట్లు తెలిపింది. అయితే బుధవారం రాత్రి ఏడు గంటల వరకు అరవై వేల రెండు వందల ఏడు మంది మాత్రమే తమ పత్రాలను సచివాలయంలో అప్లోడ్ చేశారు. స్థానిక ఎంపీడీఓ అండ్ మున్సిపల్ కమిషనర్లు వాటిని ఆమోదించారు. మిగిలిన వారు కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని అధికారులు అయితే నిర్ణయించారు. మే మొదటి వారంలో అందరికీ ఒకేసారి స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేయాలని సెర్ప్ అధికారులు అయితే నిర్ణయించారు. అంటే ఈ స్పౌజ్ పింఛన్లకు సంబంధించి ఎవరు ఎవరైతే అర్హులుగా తేల్చబడ్డారో వాళ్ళందరికైతే ఈ రోజైతే పెన్షన్స్ ఇవ్వరు. ఈ మొదటి వారంలోనే, అంటే ఈ వారంలోనే ఎప్పుడొక రోజు అయితే అందజేయడం జరుగుతుంది. అందరికీ పింఛన్ అందించాలనే ఉద్దేశంతో ఏ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు అయితే తెలిపారు. ప్రతి నెల ఒకటో తేదీన గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి నాలుగు వేలు చొప్పున పింఛను పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. దీని వలన ప్రభుత్వంపై ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక కోట్లు అదనపు భారం పడుతుంది. అయినా కూడా అర్హులైన వాళ్ళందరికీ పింఛన్ అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఈ స్పౌజ్ కేటగిరీ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ మొదటి వారంలోనే ఒకటి నుంచి ఏడు తేదీ లోపలే ఈ మీ పెన్షన్స్ అయితే అందుతాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వీళ్ళందరికీ పెన్షన్స్ అయితే ఇవ్వరు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే నేను వీడియో రూపంలో తెలియపరుస్తాను. Thank you for watching.